స్క్రిప్టెడ్ అన్నా? నాకు డైలీ ఫోన్ చేసి జగన్ చెబుతున్నాడు అన్న, ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడని.
ఆ!
స్క్రిప్టెడ్ ఏంటి అన్న? అభిమానం అనేది అంటే జగన్ మీద అభిమానం స్క్రిప్టెడ్, వీళ్ళ మీద అభిమానం ఏమో నేచురల్గా వచ్చిందా?
ఆ! ఆ!
జెన్యున్ అభిమానులు జగన్గా ఉంటారన్న, కులపిచ్చి ఏపిచ్చి ఉండదు.
హ్మ్.
జగన్ గుండె అభిమానులు ఎవరికి కులపిచ్చి కూడా ఉండదు, చూసుకోండి మీరు కావాలి.
నీకు జగన్ అంటే ఎందుకు ఇష్టం అన్న?
జగన్ మంచి నాయకుడు కాబట్టి ఇష్టం అన్న, అన్నీ చేశాడు అన్న.
ఏం చేసినాడన్న? అది ఏం చేసినాడు?
99% సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ గవర్నమెంట్ మన ఇంటికి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఆయనే.
అందుకే 11 సీట్లు వచ్చినాయా?
11 సీట్లు వచ్చినాయని కులపిచ్చి ఎక్కువైపోయింది ఆంధ్రప్రదేశ్లో, అందువల్ల ఇచ్చారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు 2029లో 160 ఇస్తారేమో, అప్పుడు ఏం మాట్లాడదు?
ఆ!
0 వచ్చి 21 ఎట్ట వచ్చినాయి?
ఆ!
ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందన్న పాలన?
బాగాలేదన్నా.
ఒక్క పథకం కూడా ఇచ్చినట్టు సోషల్ వెల్ఫేర్.
ఎవరో ఎవరో నువ్వు సంపద ఎట్ట సృష్టించాలో మనమే చెప్పాలండి. ఆయనే చెప్పాడు కానీ నేను సంపద సృష్టి చేస్తా, ఐదు సృష్టి చేస్తా అని. ఎవరో వాళ్ళు ఒక్క పథకం కూడా ఎవరో అయినా మనకు ఆయనే కావాలి, ఎందుకు అబద్ధాలు చెప్పాలి? జగన్ లేదు నిజం చెప్పాడుగా, అందువల్ల ఓడిపోయాడు.
ఈ 5 ఏళ్ళు అమరావతి డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా?
అవదు, 5 కాదు ఇంకో 50 ఏళ్ళు అయినా అసలు అది ఆ పోలవరం అయితే నువ్వు నేను మనం ముసలోళ్ళు అయిపో,
పోలవరం?
<laughs>
అది అవ్వదు.
అవును.
వీళ్ళు అసలు అమరావతి కాదు ఏది డెవలప్మెంట్ అవ్వదు. మన సంక్రాంతి ట్రాఫిక్ జామ్ కంపల్సరీ.
హ్మ్.
అధికారం వస్తే గుడ్డ రేటు అన్నాడు కదా, అంటే రౌడీజం ప్రోత్సహించినట్ట జగన్.
ఎవరో
జగన్ మామయ్య.
జగన్మోహన్ రెడ్డి.
గుడ్డలుడు చూసేది ఏంటన్నా, వీళ్ళేమో తాట తీసేస్తాను ఎరుసు పడిపోతారు, రోడ్ల మీద పడుకోవచ్చు.
ఆ!
ఆయన మాట అంటే తప్పు వచ్చేసింది. ఈయన ఏ మాట పడితే ఈయనవచ్చు మరి అంటారన్నా, వీళ్ళు అంటారు, ఆయన అంటారు. వీళ్ళు సైలెంట్ ఉంటే ఆయన అట్టగంటాడు.
ఇప్పుడు ఈ కూటమి కేసుల వెనక ఏమన్నా కుట్ర కోణం ఉందా?
కుట్ర నీకు తెలుసు నాకు తెలుసు అన్న, ఎంత మాట్లాడుకున్నా ఏం ఉపయోగం ఉందా? వీళ్ళు ఇట్టాగే పెడతారు. వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉన్నంతకాలం వీళ్ళు ఇట్టాగే పెడతారు, వాళ్ళు రాగానే వీళ్ళ మీద పడిపోతారు. అదే రాజకీయం మన ఆంధ్రప్రదేశ్ రాజకీయం, అంతకుమించి ఏమని చెప్పు. కుట్రే లేకపోతే ఇప్పుడు 3 ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు కేసు ఏంటి అన్న బాబు.
అంటే ఈ రోజు జరిగిన దాన్ని బట్టి చూస్తే జగన్ ఇంక బయటకు వచ్చినట్లేనే, ఇంకా బయటకు వచ్చేసాడు అంటారా డ్యూటీకి?
జగన్ ఆయన చెప్పాడు కన్నా వచ్చేస్తాను, నేను వచ్చాడు మరి ఆయన చెప్పిందల్లా చేస్తాడుగా. 99% కదా 100% చేస్తాడు ఈసారి.